పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి విక్రయానికి పాల్పడుతున్న ఆరుగురిని పొదిలి సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ వేమన్న ఆధ్వర్యంలో పొదిలి పోలీసులు అరెస్ట్ చేసినట్లు దర్శి డీఎస్పీ బి లక్ష్మీనారాయణ తెలిపారు. పొదిలి పోలీస్ స్టేషన్ నందు మంగళవారం నాడు స్థానిక పొదిలి పోలీస్ స్టేషన్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీఎస్పీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, పొదిలిలో నివాసం ఉంటూ గంజాయి విక్రయాలు జరుపుతున్న నెల్లూరు జిల్లా కావలి పట్టణానికి చెందిన కలికి సాయి కుమార్ రెడ్డి, బీహార్ రాష్ట్రానికి చెందిన బిక్రమ్ కుమార్, సుఖ్జిత్ కుమార్, పవన్ కుమార్, దీపక్ కుమార్ మరియు ప్రకాశం జిల్లా కొమరోలు మండలానికి చెందిన కోలా బాబురావులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 8 కేజీల 65 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లు డీఎస్పీ తెలిపారు. గంజాయి పట్టివేతలో కీలకంగా వ్యవహరించిన Podili CI Venkateswarlu, SI Vemanna, SB head constable Venkateswarlu, constable Gautam, శివారెడ్డిలను ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ప్రత్యేకంగా అభినందించినట్లు డీఎస్పీ లక్ష్మీనారాయణ తెలిపారు.
పొదిలి మీడియా వాళ్ళందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడు ప్రస్తుతం మా జిల్లాలో మా ప్రకాశం జిల్లా ఎస్పీ గారి దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మేము ప్రకాశం జిల్లా మొత్తం పైన అందరము కూడా అన్ని స్టేషన్లో అంత పోలీస్ వ్యవస్థ కూడా డ్రగ్స్కి వ్యతిరేకంగా అవగాహన ర్యాలీలు కల్పించడము, దాన్ని ఎక్కడంటే అక్కడ సర్చెస్ చేస్తూ డ్రగ్స్ నివారణ అనే ఒక ధ్యేయంతో మేము పనిచేస్తున్నాం. ప్రతి చోట స్కూల్కి వెళ్ళడం కానీ బయట ప్రజల దగ్గర కానీ అవగాహన కల్పించి డ్రగ్స్ నివారించే విధంగా వాళ్ళ సహాయ సహకారాలు కూడా కోరుతూ మేమంతా తీవ్రంగా దాన్ని నిర్మూలించే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే మా పొదిలి పోలీస్ వారు, మా పొదిలి ఎస్ఐ, పొదిలి సిఐ గారు ఇద్దరు సంయుక్తంగా వారి వారి సిబ్బందితో తీవ్ర చర్యలు తీసుకుంటూ అవగాహన కార్యక్రమాలు కల్పిస్తూ ఎక్కడ గంజాయి అనేది లేకుండా చేయాలనే ఉద్దేశంతో విస్తృతంగా తనిఖీలు చేస్తూ బాగా పనిచేయడం వల్ల వాళ్ళు చేసే అవగాహన కార్యక్రమాల వల్ల వాళ్ళకి రాబడిన సమాచారం పైన ఈరోజు మన పొదిలి ఏరియాలో ఒక సాయి కుమార్ రెడ్డి అనే అతను, బాబురావు అనే అతను ఇద్దరు ఈ గంజాయి అక్కడి నుంచి బీహార్ వాళ్ళ దగ్గర నుంచి కొనుగోలు చేసుకొని ఇక్కడ కొద్ది కొద్దిగా తాగే వాళ్ళ కోసం పొట్లాలు కట్టి అమ్ముతూ వాళ్ళతో వ్యాపారం చేస్తున్నారనే సమాచారంతో పాటు రాబడిన సమాచారం పైన ఈరోజు పొదిలిలో దాడులు చేసి వాళ్ళతో పాటు వాళ్ళని ఒరిస్సా నుంచి గంజాయి తీసుకువచ్చే బీహార్కు చెందిన విక్రమ్ కుమార్, సుజిత్ కుమార్, పవన్ కుమార్, దీపు కుమార్ అనే ఆ నలుగురిని కూడా కలుపుకొని ఈ నలుగురు అక్కడి నుంచి ఒరిస్సా నుంచి గంజాయి తీసుకొచ్చి వీళ్ళకి సప్లై చేస్తుంటే వీళ్ళు ఇక్కడ లోకల్ గాను ఎక్కడెక్కడ పక్క జిల్లాల్లో కానీ పక్క ఏరియాలో కానీ వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గరికి కన్జ్యూమర్స్ ఉంటారు కదా, వాళ్ళకి అమ్ముతూ ఈ విధంగా ఉన్నారనే సమాచారం పైన ఈ 6 మందిని ఈరోజు పొదిలి ఏరియాలో మా సిఐ గారు, పొదిలి సిఐ పి వెంకటేశ్వర గారు, వేమన ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితో సకాలంలో స్పందించి వాళ్ళని చాకచక్యంగా పట్టుకొని వారి వద్ద నుంచి 6 కేజీల 8 కేజీల 65 గ్రాముల గంజాయిని ఈరోజు స్వాధీనం చేసుకోవడం అనేది దాని విలువ మామూలుగా జనరల్గా 96,000 అని అనుకుంటున్నాము. ఒక్కోసారి దాని విలువ ఎక్కువ కూడా ఉంటుంది. సో మొత్తం పైన 6 మందిని అరెస్ట్ చేసి 8 కేజీల 8.65 కేజీల గంజాయిని ఈరోజు సీజ్ చేసి వాళ్ళని 6 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా బాగా స్పందించి ఈ గంజాయి నివారణ కోసం కృషి చేసిన మా సిఐ గారిని, ఎస్ఐ గారిని, మా ఎస్పీ గారు బాగా అభినందించారు. మేము కూడా అభినందించి వీళ్ళకి తగిన రివార్డులు కూడా ఇస్తారని చెప్పడం జరిగింది. సో ఈ గంజాయి చూసింటారు కదా. సో మేము మళ్ళీ ఇది ఈ సందర్భంగా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసేది అంటే ఇటువంటి గంజాయి రహిత సమాజం కోసం ఎవరైనా సరే ప్రజలు కానీ, పిల్లలు కానీ, స్కూల్ వ్యక్తులు కానీ, మీడియా వాళ్ళు కానీ ఎక్కడున్నా కానీ గంజాయికి సంబంధించిన అమ్మే వాళ్ళు కానీ తాగే వాళ్ళకి సంబంధించిన ఆ సమాచారము మాకు సకాలంలో అందించగలిగితే మేమంతా తీవ్రంగా ఎటువంటి వెనకడుగు వేయకుండా వాళ్ళని పట్టుకొని ఈ గంజాయి రహిత సమాజం కోసం మేము తీవ్రంగా కృషి చేసే సిద్ధంగా పోలీస్ వ్యవస్థ ఉందని మీకు అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఈ విషయాలన్నీ మీతో పంచుకోవడం జరిగింది. Thank you very much.
Sir ఒకసారి వాళ్ళని తెప్పిస్తారు బాబు.